పూర్ సెల్ఫ్ ఎస్టీమ్ అంటే మన గురించి మనం ఆత్మన్యూన్యత భావం, మనం చేయలేమేమో, పడిపోతామేమో, మన వల్ల. నిజానికి కాదు, ఎవడైనా చేయగలడు. వాడెవడో నడుచుకుంటూ శబరిమల వెళ్ళినప్పుడు మీరు ఎందుకు వెళ్ళలేరు? నా సింపుల్ ప్రశ్న. వాడెవడో నడుచుకుంటే ఇక్కడి నుంచి శబరిమల వెళ్ళాడు కదా, మీరెందుకు వెళ్ళలేరు? వాడికి ఆత్మవిశ్వాసం ఉంది, నీకు ఆత్మవిశ్వాసం లేదు. నేను స్టేజ్ ఎక్కి 2 గంటలు మాట్లాడు, మీరెందుకు మాట్లాడలేరు? నాకు నైపుణ్యం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది, మీకు లేదు. So me self esteem, it's not what you are that is holding you back. మీరు ఏంటి అన్నది మిమ్మల్ని వెనక్కి లాగట్లేట. It is what you think you are not. నేను ఇది కాదు అనే మీ భ్రమ వల్ల మీరు వెనక్కి వస్తున్నారు అని చెప్పారు. If you regret a failure in your life, thank God for the unseen work is doing in your today. మనకు అపజయాలు వేయటం వల్ల దేవుడు ఏం చెప్తున్నాడు? ఫస్ట్ క్లాస్కి వెళ్ళు, సెకండ్ క్లాస్కి వెళ్ళు, థర్డ్ క్లాస్కి వెళ్ళు, ఇంకా చదువుకో, ఇంకా చదువుకో, అరే ఇంక రాలేదురా, ఇంకోసారి చదువు, ఇంకోసారి చెప్పు, 12 ఎక్కని చెప్పు, 12 1 12 24 36 48 60 72 84 96 108 120, సూపర్, ఇప్పుడు 13 చదువు, 14 చదువు అని దేవుడు మనకి నేర్పిస్తున్నాడు అని లెక్క. We can learn from children. పిల్లల్ని చూసి మీరు నేర్చుకోండి. కింద పడతారు, మనం ఏమనద్దు, అయ్యో అంటే అని ఏడుస్తారు. ఆ పక్కని చూడనట్టు చేయండి. కింద పడతాడు, వాడు ఎటు చూసి మెల్లగా లేస్తాడు, తప్పటడుగులు వేస్తాడు, మళ్ళీ పడతాడు, మళ్ళీ లేస్తాడు, మళ్ళీ పడతాడు, మళ్ళీ లేస్తాడు. యాక్టర్స్ అంటే మీరు అనుకుంటారేమో అల్లు అర్జున్ ఎక్స్ట్రాడినరీ యాక్టర్, చిరంజీవి గారు యాక్టర్, పవన్ కళ్యాణ్ గారు, ప్రదీప్ గారు ఎక్స్ట్రాడినరీ. మేమంతా కూడా ఎక్స్ట్రాడినరీ యాక్టర్లు కాదు, ఆర్డినరీ యాక్టర్స్ బాగా చేయటం వల్ల ఎక్స్ట్రాడినరీ యాక్టర్స్ అవుతాం. ఎన్ని టేకులు తీసుకుంటారో తెలుసా మీకు? పర్ఫెక్షన్ వచ్చేదాకా ఆ చాలా ఏళ్ళ మొహాలకి ఇంతకంటే ఏంటి, ఇడిచ్చే 150కి ఏంది పెద్ద, నువ్వేం శివపార్వతి అన్న పెద్ద గొప్పదా, 150 రూపాయలుగా ఇస్తుంది పనే అనుకుంటే ఎప్పుడైనా యాక్టర్ యాక్టర్ అవ్వగలడా? యాక్టర్ని ప్లేయర్స్ని తీసుకోండి, వాడు కింద పడతాడు, కాళ్ళు ఇరగొట్టుకుంటాడు, చేతులు ఇరగొట్టుకుంటాడు, మళ్ళీ లేస్తాడు, విజిలేయంగానే పరిగెత్తుతాడు. ఫుట్బాల్ మ్యాచ్ల్లో చూడండి. సో వీళ్ళందరిలా మనం కూడా కింద పడతాం, వెళ్తాం. ఇప్పుడు కేవలం నేను 10 నిమిషాల్లో 10 మంది జీవితంలో ఓడిపోయి గెలిచిన వాళ్ళ గురించి మీకు చెప్తాను. అబ్దుల్ కలాం ఎలాంటి కుటుంబంలో పుట్టాడు, ఎలాంటి ప్లేస్లో పుట్టాడు, రోజు పేపర్లు వేసుకు బతికే ఆయన ఎట్లాంటిగా అయిపోయాడు, అసలు ఆయన ఎన్ని క్షిపణులు మనకి సక్సెస్ఫుల్ మాత్రమే తెలుసు, అన్సక్సెస్ఫుల్ అయినప్పుడు ఎన్నిసార్లు అతను ఉండిపోయాడు, అయినా సరే భారతదేశ ప్రెసిడెంట్ అయ్యాడని. అవునా కాదా? ఎంత బాగా చెప్తాడు ఆయన. ఒక చోట బ్లాక్ మనందరికీ సెంటిమెంటల్లీ బ్యాడ్, మనందరం బ్లాక్ వేసుకుంటే అమ్మో మంచిది కాదు, బ్లాక్ పెళ్ళి, బ్లాక్ నల్లది ఉండకూడదు. బట్ ఆయన ఏం చెప్తాడంటే black is sentimentally bad for many people, but black board transforms millions of people అంటాడు. ఒక నల్ల బోర్డు నుంచే కదా మనం అంత నేర్చుకున్నాం. అటువంటి గొప్ప వ్యక్తి, ప్రెసిడెంట్ కింద బతుకున్నంత కాలం జీవితంలో ఉండవలసిన వ్యక్తి, పాలిటిక్స్ వల్ల రెండో టర్మ్ ఇయ్యకపోయినా నాకు ఇయ్యలేదు నేను రిటైర్ అయ్యాను కూర్చోకుండా చనిపోయే రోజు దాకా పిల్లల్ని అందరినీ ప్రభావితం చేస్తూ తను ఉన్నాడు. జీవితం ఫెయిల్యూర్ కాదు మీకు, ఆ ఫెయిల్యూర్ నేర్చుకున్న పాఠం మొదటి వ్యక్తి అబ్దుల్ కలాం. గట్టిగా చప్పట్లు కొట్టండి ఆయనకి.
రెండో వ్యక్తి అమితాబ్ బచ్చన్. మీ అందరికీ తెలుసో లేదో, ABCL corporation అని పెట్టాడు, అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్ లిమిటెడ్ అని. దాంట్లో మొత్తం నష్టపోయారు. ఎంత నష్టపోయాటంటే నేను ఒక చోటు చదివాను, ఆయనకి తన ఇల్లు కూడా అమ్మేయాలి, 300-400 కోట్ల నష్టంలో ఉన్నాడు. జూలో ప్రేమగా కట్టుకుని ఇల్లు అమ్మేసే టైంలో అమ్ముదాం అనుకున్నప్పుడు ఆయన బిఆర్ చోప్రా గారి దగ్గరికి వెళ్ళేట, నాకు ఏదైనా సహాయం చేయమని. సరే చూద్దాం, ఏదో ఒకటి ఆలోచిద్దాం, ప్రాజెక్ట్ చేద్దాం అన్నట్ట. కరెక్ట్గా అదే టైంలో అదే రోజు సాయంత్రం మన స్టార్ టీవీ వాళ్ళు కోన్ బనేగా కరోడ్పతికి అనుపమ్ ఖేర్ గారు వీళ్ళు సెట్లో ఉంటే ఆయన చేత యాంకరింగ్ చేద్దాం అన్నట్టుగా బిఆర్ చోప్రా గారి దగ్గరికి వచ్చి అనుపమ్ ఖేర్ని పెడితే ఎలా ఉంటుంది అని అడిగట. అనుపమ్ ఖేర్ ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్టు, బాగా చేస్తాడు, కానీ అమితాబ్ బచ్చన్ ట్రై చేస్తే అన్నట్టు. అమితాబ్ బచ్చన్ కోన్ బనేగా కరోడ్పతి చేస్తాడా టీవీలో యాంకరింగ్ అన్నట్టు. చేస్తాను అన్నట్టు, చేస్తారు అన్నట్టు. మీరు ఒప్పిస్తారు, నేను ఒప్పిస్తాను. ఆ ఒక్క అవకాశం మళ్ళీ తీసుకుని 75 ఏళ్ల వయసులో ప్రతి 3 అడ్వర్టైజ్మెంట్లో ఒక అడ్వర్టైజ్మెంట్లో అమితాబ్ బచ్చన్ ఉంటాడు ఈరోజు. అంతకంటే ఆ రోజు నేను ఓడిపోయా, నేను సముద్రంలో మునిగి చచ్చిపోతా, నేను విషం తాగుతా, నేను మందు తాగుతా అల్లా, గెలిచేదాకా మళ్ళీ నుంచున్న వ్యక్తి అమితాబ్ బచ్చన్. గట్టి చప్పట్లు కొట్టండి ఒకసారి. 3 మన రజనీకాంత్. నాకు ఎంత ఇష్టం అంటే రజనీకాంత్ గారికి. నా ప్రశ్న, ఒకప్పుడు రజనీకాంత్ ఒక బస్ కండక్టర్, 1500 జీతం ఉండేది. ఆ రోజు చాలే దేవుడు ఇంతే ఇచ్చాడు, నేను ఉన్నదాంతో తృప్తి పడతా అంటే ఈరోజు సూపర్ స్టార్ పుట్టేవాడా? పుట్టేవాడు కాదు కదా. అప్పుడు టికెట్ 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 అని ఆయన తిరిగాడు బస్సులో. ఇప్పుడు ఆయన సినిమా రిలీజ్ అయితే మనం తిరుగుతున్నాం టికెట్ టికెట్ టికెట్. ఎంత గ్రేట్ వ్యక్తి కదా. నా ప్రశ్న ఇప్పుడు చెప్పండి పిల్లలు, హాయ్, రజనీకాంత్ గారు తెలీదా తన 70 ఏళ్ల వయసు ఉందని? తెలుసా తెలీదా? రజనీకాంత్ గారు తెలీదా తను నల్లగా ఉంటాడని? రజనీకాంత్ గారు తెలీదా తనకి నాలా బట్టతలు ఉందని? రజనీకాంత్ గారు తెలీదా తెల్లగడ్డ ఉందని? ఇన్ని తెలిసిన రజనీకాంత్ గారికి ఇంకొక విషయం కూడా తెలుసు. ఒక్కసారి విగ్గు పెట్టి మేకప్ వేస్తే తనకంటే సూపర్ స్టార్ లేడన్న విషయం కూడా తెలుసు. మీలో లేని దాని గురించి, thank you, మీలో లేని దాని గురించి మీరు ఆలోచించకండి, మీలో ఉన్న ఒక క్వాలిటీ గురించి మీరు ఆలోచించండి. ఆ బెస్ట్ క్వాలిటీ మిమ్మల్ని సూపర్ స్టార్స్ చేస్తుంది, సూపర్ స్టార్ చేస్తుంది. అందుకే రజనీకాంత్ ఎన్ని అపజయాలు వచ్చినా, yesterday I was a conductor, today I'm a star, tomorrow I may be anything అన్న రజనీకాంత్ స్లోగన్ ఇక్కడ పెట్టాం. చంద్రబాబు నాయుడు విజనరీ అన్నారు, గ్రేటెస్ట్ పర్సన్ అన్నారు. కానీ అతను ఫస్ట్ టైం చీఫ్ మినిస్టర్ ఎలా అయ్యాడు? అన్ని ప్రతికూల పరిస్థితుల్లో అయ్యాడు. మామని వెన్నుపోటు పొడి చేశారన్నారు. మొత్తం ప్రెస్సు, పీపులు అందరూ అతని మీద 1% జాలేని అతను 4.5 ఏళ్ళు గడిచేటప్పటికీ Chandrababu Naidu is the best CM of Andhra Pradesh అనిపించుకున్నారు. విజనరీ అన్నాడు కదా. అంటే ఓటమిని తీసుకుని అక్కడితో అయిపోలేదు కదా, ఆయన కూడా వెళ్ళాడు. మొన్న కూడా జైలుకు పోయాడు, కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నాడు, పడరాని మాటలు అన్నాడు, మళ్ళీ ఈ రోజున తిరిగి పైకి వచ్చాడు. అందుకే నాకు నచ్చిన ఒక కొటేషన్ చెప్తాను, కెరటం అంటే నాకు ఇష్టము, పడినందుకు కాదు, పడినా తిరిగి లేచినందుకు అంటాను కదా చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ చిరంజీవి గారు ఎంత సామాన్యమైన కుటుంబంలో పోలీస్ కానిస్టేబుల్ కొడుకు కింద పుట్టాడు. ఆయన స్టార్ కాకముందర నుంచి నాకు చిన్నపాటి పరిచయం ఉంది ఆయనతోటి, నేను చూశాను. 20 ఏళ్ల పాటు నెంబర్ 1 స్థానంలో ఉండి మెగాస్టార్ అని ఈ రోజు కూడా ఆయన కోసం ప్రాణాలు ఇచ్చి అభిమానులు ఉంచుకోవటం అంత మామూలు విషయం. ఇంకా కాళ్ళ మీద ఉంటాడు. Highly emotional person. మనం ఎక్కడ పుట్టాం, ఎలా చేసామని మర్చిపోలే. మొన్న ఏదో ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, రాత్రిపూట చూస్తే అన్ని గదుల్లో లైట్లు వెలుగుతున్నాయి, నేను పోయి ఒక్కొక్క గదిలో లైట్లు ఆపొచ్చి అంటాడు. ఈ కరెంటు బిల్లు ఇంకో 2000 ఎక్కువైతే ఏంటి మనకి అని అనుకోలే. మనిషి విలువ, డబ్బు విలువ, రిలేషన్షిప్ విలువ తెలిసి తను పడ్డ కష్టం ఇంకోళ్ళు పడకూడదని తనకి, తన కుటుంబానికి, అందరికీ ఆదర్శంగా నిలిచిన ఒక పద్మవిభూషణ్ సంపాదించుకున్న గ్రేటెస్ట్ వ్యక్తి చిరంజీవి గారు. యశస్వి జైస్వాల్ ఈరోజు క్రికెట్ సంచలనం మనందరం చూస్తున్నాం. ఈ యశస్వి జైస్వాల్ పానీపూరీలు అమ్మేవాడు, రోడ్డు పక్కన బండి. అంతకంటే ఫెయిల్యూర్ ఉంటుందా జీవితంలో? నేను ఎక్కడ పుట్టా, ఏం చేశా అని పానీపూరీలు బండి అమ్ముతుంటే అక్కడికి ఒక క్రికెటర్ కోచ్ వచ్చి, చిన్న క్రికెటర్ కోచ్ వచ్చి మామూలుగా రోజు తినేవాట. తింటూ ఏంట్రా అంటే, నువ్వు మీరేం చేస్తారు సార్ అంటే, నేను క్రికెటర్ కోచ్ని అంటే నాకు కూడా ఆడటం వచ్చు అన్నాడు. దా రేపు గ్రౌండ్కి రా చూస్తాన్నాడు. గ్రౌండ్లో అతను బ్యాట్ పట్టుకున్న తీరు, కొట్టే షాట్లు చూసి అతను ఆశ్చర్యపోయి తనకంటే పెద్ద కోచ్ దగ్గర తీసుకెళ్ళి అలా అలా ఈరోజు ఇండియా మొత్తం గర్వించదగ్గ బ్యాట్స్మెన్ అయ్యాడు. ఎక్కడ స్టార్ట్ చేసి, నేను ఇట్టాగే పుట్టా, నా కర్మ ఇంతే, నేను పానీపూరి అమ్ముతూ పుట్టా, పానీపూరి అమ్ముతూనే చస్తా అనుకుంటే అయ్యేవాడా సూపర్ స్టార్? చప్పలు కొట్టండి గట్టిగా. చిన్న కుర్రాడు జీవితంలో ఎంతో ముందుకి వెళ్ళగలిగినంత వాడు. పవన్ కళ్యాణ్ 10 ఏళ్ల పాటు ఎన్ని మాటలు పడ్డాడు, అపజయాలు చూశాడు, ఎంతమంది పర్సనల్గా, కుటుంబాలుగా ఎంతమందికి అపజయాలు చూశాడు. తను విశ్వసించింది తన మీద తనకున్న నమ్మకం, తను నమ్మే సిద్ధాంతం. నేను ప్రశ్నిస్తాను అన్నాడు, ఇవాళ కూడా ప్రశ్నిస్తూనే ఉన్నాడు. కాబట్టి మనం ఏం ఆలోచించాలంటే, ఓటములు కాదు మనకి, ఓటమి తర్వాత అమావాస్య తర్వాత 15 రోజులకు వచ్చే పున్నం ఉంటుంది కదా, ఆ పున్నం కోసం మనం పనిచేయాలి. అమావాస్య కోసం పనిచేయాల్సిన పని లేదు. మేరీ కామ్ 35 ఏళ్ల వయసులో ముగ్గురు పిల్లలు పుట్టి నాలుగో పిల్ల పుడితే ఆపరేషన్ అయిన 2 నెలలకి వెళ్ళి మళ్ళీ ఇండియాకి గోల్డ్ మెడల్ తెచ్చింది. అమ్మో నేను లేడీ, నేను ఇట్టా, నా వల్ల కాదు, నేను ఎట్టా ఆడతా, ఎప్పుడో బాక్సింగు ఇప్పుడు బాక్సింగు అని అల్లా గ్రౌండ్లోకి వెళ్ళిన ప్రతిసారి చితక బాధింది. ఎన్ని కష్టాల్లో సాధారణమైన జీవితం నుంచి ఒక చిన్న స్థాయి నుంచి అత్యుత్తమంగా ఎదిగిన ఒక మహిళామూర్తి. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఇట్లాంటి వాళ్ళకి. ఈ అమ్మాయి దీపికా కుమారి ఆర్చరీలో ఇండియా గోల్డ్ మెడల్ తీసుకొచ్చిన అమ్మాయి, ఒక అతి సాధారణమైన నిరుపేద కుటుంబంలో పుట్టింది. Our neighbourhood used to tell my parent that they should not be sending a girl outside the house. ఒకరోజు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ అనేవాళ్ళట ఆ రోజుల్లో, ఏ ఆడపిల్ల బయటికి పంపించద్దు, ఆడపిల్ల బయటికి పంపించద్దు. ఈరోజు తన ఇంటికి తాను వెళ్తే మాకు చెప్పలేదేంటి తను వచ్చిందని, మేము కలిసేవాళ్ళం కదా అంటున్నారట.
అర్థమైందా? గొంగళి పురుగుల్లా మిగిలిపోతే ప్రపంచం మన ఏం చేస్తుంది? పుల్లలు పెట్టి బయటపడేస్తుంది. సీతాకోక చిలుకలైతే ప్రతివాడు మన అందుకోవాలని చూస్తాడు. ఏ సెల్ఫీ విత్ సీతాకోక చిలుక అంటాడు. Success means everything. ఆ సక్సెస్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. 10th person KV Pradeep. 18 ఏళ్ల వయసుకే హీరో అయిపోయాను. ముద్దమందారం సినిమా, 4 స్తంభాలాట సినిమా, 2 జళ్ళ సీత సినిమా, 3 super hit, 100 days 100 days 100 days. ఇవాళ కూడా దాని పాటలు నా ఏజ్ గ్రూపు ఎంతోమంది, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆవిడ చెప్పారు, నా కలల రాకుమారుడు అండి మీరని. ఇంకేం రాకుమారుడమ్మా అన్నాను. అసలు అంటే అంత స్టోరీ చూసి నాకు ఎందుకో సినిమా ఇండస్ట్రీ నచ్చక నా నిర్ణయంతో నేను వెనక్కి వచ్చి సీఏ చదువుకున్నాను. సీఏ అయిపోయిన తర్వాత ఇటు సీఏ చదవాలా, అటు సినిమాల్లోకి వెళ్ళాలా, లేకపోతే ఇంకేం చేయాలని ఆలోచించి తెలుగులో ఫస్ట్ సీరియల్ తీసిన నిర్మాత, దర్శకుడు, యాక్టర్ కింద నేను ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేశాను. నేను ఇక్కడి నుంచి మొదలైన నా కష్టాలు ఎప్పుడైతే ఫస్ట్ చేస్తామో పట్టం లేవటం, 2 ఏళ్ళు పట్టం, 2 ఏళ్ళు లేవటం, మళ్ళీ పట్టం, మళ్ళీ లేవటం, ఏదో ఒక తంటాలు పడుతూ జీవితం సాగిస్తున్నప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారితో మట్టి మనిషి అనే సీరియల్ తీశా ఈటీవీ కోసం. నాగేశ్వరరావు గారు ఏంటి ఒక సీరియల్లో యాక్ట్ చేయటం ఏంటి అని అన్నారు అందరూ. ఓ సూపర్ అనుకున్నా, నేనే గొప్ప అనుకున్నా. బెలూన్లో గాలి ఎక్కువ పడితే ఏమవుతుంది, బెలూన్ పగిలిపోతుంది కదా, ఎక్కువ ఖర్చు పెట్టామో ఎక్కువ ఆశించామో తెలియదు, 1 కోటి రూపాయలు పోయినాయి. మళ్ళీ స్క్వేర్ వన్ జీరోకి వచ్చా. మళ్ళీ లేచి మళ్ళీ సత్యం కంప్యూటర్స్లో జనరల్ మేనేజర్ ఉద్యోగం చేశాను. అది వదిలేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రయత్నాలు చేస్తాను. అన్నీ మంచివే, నాకు ఒక్క అలవాటు లేదు. నేను చెప్పా కదా, ఒక్క రూపాయి పర్సనల్ ఖర్చు లేదు నాకు, ఒక్క రూపాయి కూడా నా పర్సనల్ ఖర్చు లేదు. వ్యాపారంలో చెయ్యాలి అనే తపన తెలిసి తెలియక నమ్మి నమ్మక ఏదైనా మళ్ళీ పడ్డా, మళ్ళీ అధపాతాళంకి వెళ్ళా, మళ్ళీ మొన్న కరోనా టైం ముందర 4 కోట్ల రూపాయలు అప్పులైనాయి, మళ్ళీ లేచా, ఇప్పుడు మళ్ళీ నెంబర్ 1గా ఉన్నా. కాబట్టి భయపడాల్సింది లేదు, భయపడాల్సింది లేదు. ఉండాల్సిన నమ్మకం మన మీద మనం పెట్టుకోవాల్సిన నమ్మకం మాత్రమే, ప్రపంచం మీద కాదు. చుట్టూ బోల్డు మంది అంటారు, ఎవడో నన్ను కుక్క అంటే నేను కుక్క అవుతాను, అన్నవాడు అవుతాడు, కానీ నేనైతే అవ్వను కదా. ఆడు కుక్క అన్నాడు, ఆడు కుక్క అన్నాడు, ఆడు పిచ్చాడు, వాడి కళ్ళు కనిపించేమో, వాడు మన ఏం చేస్తాడు, వాడు తెలియపోతే ఏం చేస్తాను చెప్పండి. నలుగురు వ్యక్తులు ఒక ఏనుగు దగ్గరికి వెళ్ళారట, నలుగురికి కళ్ళు సరిగ్గా కనిపించవు. ఫస్ట్ అన్నట్ట ఒకటి, అరే ఏనుగు తొండం పట్టుకున్నట్ట, ఏనుగంటే సన్నగా పొడుగ్గా ఉంటుంది అన్నట్ట. రెండో వాడు కాలు పట్టుకున్నట్ట, ఏనుగంటే పొట్టుగా లావుగా ఉంటుంది అన్నట్ట. మూడో వాడు వెళ్ళి తోక పట్టుకున్నట్ట, ఏనుగంటే సన్నగా బక్కపలచగా ఉంటుంది అన్నట్ట. నాలుగో వాడు వెళ్ళి దాని చర్మాన్ని బట్టి ఏనుగంటే రఫ్గా ఉంటుంది అన్నట్ట. ఈ నాలుగు కూడా చిన్న చిన్న పార్ట్లు పెద్ద ఏనుగులో. పక్కవాడు ఏమనుకుంటే నాకేంటి, నేనేంటో నాకు తెలిసినప్పుడు, నేనేంటో నాకు తెలిసినప్పుడు పక్కవాడు ఏమనుకుంటే నాకెందుకు. సో Last, come back, it's only your mind set. మీ ఆలోచనలోనే అపజయం జయం అనేది ఉంది. అపజయమా అది పాఠమా, జీవితానికి వెళ్ళవలసిన మాట. దెబ్బలు తిని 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 దెబ్బలు తిన్నానే అని రాయి ఏడుస్తూ ఉంటుంది. దాన్ని దేవుడని చేసి తర్వాత లోపల పెట్టి దండం పెట్టిస్తారు కదా. కాబట్టి మనం దెబ్బలు తింటున్నప్పుడు రాయి బాధపడితే లాభం ఏంటి? దేవుడయ్యాక నీకే కదా కొబ్బరికాయలు కొడుతుంది కదా. సక్సెస్ అయ్యాక చూడండి, ప్రతివాడి డీపీలోనే మనమే ఉంటాం అక్కడ. ప్రతివాడంతే, ఈ అమ్మాయి నాకు తెలుసు, శివపార్వతి తెలుసు, చిన్నప్పుడు ఇంతే ఉండేది, చిన్నప్పుడు ఎవడైనా అంతే ఉంటాడు. ప్రతివాడు చెప్పుకుంటాడు మనకు వచ్చి, అమ్మ నా ఫ్రెండు నాకు తెలుసు, మా అన్న కూతురు, మా చిన్నప్పుడు, మా కాలేజే, మా 3 years super senior, 3 years ఏమిటో సూపర్ సీనియర్. నీ విజయాన్ని 10 మంది ప్రస్తావిస్తారమ్మా, నీ అపజయాన్ని 10 మంది వెక్కిరిస్తారు. నీ విజయాన్ని అపజయాన్ని రెండు చీకటి వెలుగుల్లాగా మన జీవితంలో తీసుకుంటే మన జీవితం ఒకే రకంగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా స్థితప్రజ్ఞత అంటారు, ఆ ప్రజ్ఞతతో మనం ఉండాలి. Do not judge me by my success, judge me by how many times I fell and got up again. నేను ఏం విజయం సాధించానో మీరు నన్ను జడ్జ్ చేయకండి, ఎన్నిసార్లు పడ్డా తిరిగి నేను లేచానన్ను మాత్రమే జడ్జ్ చేయండి అని చెప్తారు Nelson Mandela. Sometimes you win, కొన్నిసార్లు మీరు గెలుస్తారు. Sometimes you learn, fail అవుతా అని చెప్పట్లా, నేర్చుకుంటాం అంటున్నారు. అయితే గెలుస్తాం, లేకపోతే కొత్త పాఠం నేర్చుకుంటాం. If I try my best and fail, well I have tried my best. నేను ఎంత, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, నువ్వు ఎంతైనా సరే నువ్వు శ్రమపడు, కష్టపడు, ఫలితం గురించి ఆస్వాదించాను. ఫలితం మన చేతుల్లో లేదు కదా, కష్టపడే తత్వం మాత్రమే మన దగ్గర ఉంది. Many of life failures are people who did not realize how close they are to success when they give up. అప్పుడే ఆ చివరి దాకా ఉన్నప్పుడు వదిలేస్తాం మనం. ఇంకొక ఏడాది ఉంటే బాగుండేది, అప్పుడే కాంగ్రెస్లో కంటిన్యూ అయితే ఇప్పుడు మినిస్టర్ అయ్యేవాడు, అప్పుడే జూబ్లీహిల్స్లో స్థలం కొంటే కొనలేదు కదా, కొన్నవాడు బాగుపడ్డాడు కదా. ఇదే కదా తేడా మనకి. అక్కడ చివరి దాకా ఒకే ప్రిన్సిపల్ పట్టుకోవాలి. I learn to always take on things I would never done before. కొత్త విషయాలు తెలుసుకోండి. Growth and comfort do not coexist. Comfort జోన్లో ఉన్నవాడు ఎప్పుడూ జీవితంలో ఎదగలేడు. కంఫర్ట్ జోన్ అంటే ఏంటి? శివపార్వతి ఇలాంటి కొత్త ప్లేస్కి వచ్చింది అనుకుందాం, 500 మంది ఇక్కడ కూర్చున్నారు అనుకో, ఆ అమ్మాయి కళ్ళు ఏం వెతుకుతాయి? ఎవడైనా తెలిసిన వాడు ఉన్నాడా అని వెతుకుతాయి. తెలిసిన వాళ్ళు అంటే అమ్మ అంటే బాగున్నారా, ఆ రోజు అక్కడ కలిసామని పక్కన కూర్చుంటారు. ఎదగవలసిన తత్వం నేను చెప్తా. 500 మంది ఉన్న కొత్త ప్రదేశంలోకి మీరు వెళ్తే ఒకళ్ళు మీకు తెలిస్తే ఆ ఒక్కడు తెలుసు కాబట్టి వాడిని పక్కన పెట్టి తెలియని 499 మందితో పరిచయం చేసుకునే అవకాశం అనుకుని కొత్తవాడు పక్కన కూర్చుని వాడి గురించి తెలుసుకోండి. కొత్త అవకాశాలు, కొత్త స్నేహాలు, కొత్త బాంధవ్యాలు, కొత్త ప్రేరణలు, కొత్త విశ్వాసాలు మన జీవితాన్ని కొత్తగా మారుస్తాయి. తెలిసిన వాళ్ళ చుట్టే మన చుట్టూ ఉంటే అది ముడిగట్టుకుని అక్కడే ఎలకల బోన్లో ఉన్నట్టు మనం ఉంటాం. అండ్ యారో, ఎప్పుడైనా బాణం వెనక్కి వెళ్ళింది అంటే అయ్యో వెనక్కి వెళ్ళామని కాదు, 2 అడుగులు వెనక్కేసామంటే వెనక్కేసామని కాదు. ఒక కాలు వెనకుంది అంటే అర్థం ఏంటంటే రెండో కాలు ముందుంది, ఈ కాలు మళ్ళీ ముందుకెళ్తుందని అర్థం తప్ప ఈ కాలు వెనకపోడిపోయింది అని అర్థం కాదు. నడిచేటప్పుడు ఒక కాలు వెనకుంటుంది, ఒక కాలు ముందుంటుంది. జీవితాన్ని గెలిచేటప్పుడు అప్పుడప్పుడు గెలుస్తూ ఉంటాం, అప్పుడప్పుడు ఓడుతూ ఉంటాం. టెన్షన్ పడేవాడు పిచ్చివాడు. Best wishes to all of you. ఇక్కడ ఈ ఫోటో ఒకసారి చూడండి, ఈ ఫోటో చూడండి. నేను ఇది మా 50th year, 50వ సంవత్సరం పబ్లిక్ స్పీకింగ్లో స్టేజ్ ఎక్కి మాట్లాడటం మొదలుపెట్టి 50 ఏళ్ళ నుంచి మాట్లాడుతూనే ఉన్నాను. ఎంతైనా మళ్ళీ చెప్తా, ఇది నాకు ఇష్టం కాబట్టి నేను ఇక్కడికి వచ్చా. మీతో మాట్లాడటం ఇష్టం, నా అభిప్రాయాన్ని పంచుకోవటం ఇష్టం. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పత్రి కమిటీ వాళ్ళకి, ఇంత అద్భుతంగా ఈ వాలంటీర్స్ అందరికీ కూడా నాకు ఇచ్చిన టైంలో నేను ముగించాను అనుకుంటూ thank you very much for this opportunity.